అండి, welcome back to my channel Suma divya Vlogs. ఈరోజు వీడియోలో మనము మహాలయ పక్షాలు గురించి తెలుసుకుందాము. మహాలయ పక్షాల్లో చేయకూడనివి, మనము ఈ పక్షంలో మనము ఎలాంటి వస్తువులను దానం చేయాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో మనము తెలుసుకుందాము. భాద్రపద మాసంలోని శుక్లపక్షం దేవతా పూజలకు ఎంత విశిష్టమైనదో బహుళపక్షము పితృదేవతల పూజలకు అంత శ్రేష్టమైనది. ప్రతి సంవత్సరము భాద్రపద మాసము శుక్లపక్షము పౌర్ణమి రోజున పితృపక్షము మొదలవుతుంది. ఈ మహాలయ పక్షంలో తమ పెద్దలు మరణించిన తిథిని బట్టి ఆయా తిథులలో తర్పణ శ్రద్ధ కర్మలు నిర్వహిస్తారు. ఈ మహాలయ పక్షాలు ఈ సంవత్సరము సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖున మొదలయ్యాయి. అక్టోబర్ రెండో తేదీన ముగుస్తుంది. ఏ స్వర్గస్థులైన మాతాపితల కోసం ఈ మహాలయ పక్షాలలో పితృతర్పణలు ఆచరించాలి. ఈ మహాలయ పక్షంలో అన్ని రోజులు చేయలేని వారు కనీసం ఒక్క మహాలయమైన చేసినా సరిపోతుంది. మహాలయ పక్షం పదిహేను రోజులు మన పితృదేవతలు మా వారసుడు మా ఆకలి తీరుస్తాడు అనే ఆశతో ఉంటారు. అందుకని మహాలయ పక్షాల్లో ఖచ్చితంగా మూడు తరాల వాళ్ళ పేర్లను చెప్పి పితృదేవతలకు ఆకలి తీర్చటం చేయాలి. ఇలా చేయటం వల్ల వారు వారసులను సకల ఐశ్వర్యాలు కలగాలని, పిల్లాపాపలతో సంతోషంగా ఉండాలని దీవిస్తారు. ఈ పితృపక్ష సమయంలో గడ్డమును జుట్టును కత్తిరించరాదు, కొత్త బట్టలను కూడా వేసుకోరాదు, స్వాత్వికాహారాన్ని భుజించాలి. మరియు కొత్త వస్త్రాలు, వాహనాలను కొనుగోలు చేయుట చేయకూడదు. అన్నదానం ఎప్పుడు చేసినా మంచి ఫలితాన్నే ఇస్తుంది. కానీ ఈ మహాలయ పక్షంలో చేసే అన్నదానం వల్ల అనంత కోటి యజ్ఞాలు చేసినంత ఫలితము ప్రాప్తిస్తుంది అని పురాణాలు చెప్తున్నాయి. స్వయంపాకాన్ని ఎలా ఇస్తారంటే, ఒక బ్రాహ్మణ కుటుంబానికి ఒకరోజు తినటానికి సరిపడినంతైతే ఇవ్వాలి. మనం ఇంట్లో వంట ఎలా చేసుకుంటామో అలాగా పదార్థాలని అన్నిటినీ గుడిలో పంతులకి దానం చేస్తారు. ఇప్పుడు స్వయం పాకం అంటే దానం బ్రాహ్మణులకు ఎలా ఇవ్వాలి అనేది చూద్దాం. కేజీ బియ్యము, బెల్లము, కందిపప్పు లేక పెసరపప్పును ఇస్తారు. ఉప్పు, నూనెను, పసుపు, కారము, దాంతోపాటు పాలు, పెరుగు కూడా ఇస్తారు. రకాల కూరగాయలను ఇస్తారు. దోస, బెండకాయ, వంకాయ, దాంతోపాటు తోటకూరను తప్పనిసరిగా ఇస్తారు. సగం గుమ్మడికాయని మరియు కొబ్బరికాయను కూడా కొందరు ఇస్తారు. తాంబూలం కూడా ఇస్తారు. తాంబూలము, రెండు తమలపాకులు, రెండు పళ్ళు, నూట ఒక రూపాయి లేదా వారి స్తోమత బట్టి ఐదు వందల ఒక రూపాయి కూడా పెడతారు. కొందరు ఈ మహాలయ పక్షాలలో బ్రాహ్మణులకు గొడుగులు, చెప్పులు, పీటలు, బట్టలు, ఉన్నవారైతే బంగారాన్ని మొదలైన వాటిని దానం చేస్తారు. అంతేకాకుండా గోవులకు గడ్డిని పెట్టటము, పండ్లను పెట్టటము, పావురాలకు బియ్యం వేయటము అనేది చేస్తారు. స్వర్గస్థులైన పెద్దవారికి వారికి ఇష్టమైన వంటలను చేసి నైవేద్యంగా సమర్పించాలి. చూసారు కదండి, నాకు తెలిసిన విషయాలనైతే నేను తెలియపరిచాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం మరి.